అందరికీ నమస్తే అండి. aara musthan అంటే ఇతని సర్వే గురించి అది పక్కన పెట్టేసేయండి, అతనికి నచ్చినట్టు అతను సర్వే ఇచ్చుకున్నాడు, అది వేరే విషయం. కానీ నిన్న జాఫర్ గారు, జర్నలిస్ట్ జాఫర్ ఉన్నాడు కదా, ఆయన ఒక ఇంటర్వ్యూ చేశాడు ఇతనితో. దాంట్లో అభివృద్ధి అనే దానికి ఇతను కొత్త నిర్వచనం ఒకటి చెప్తూ, స్టూడెంట్స్ జాబ్స్ ఎక్కడ చేయాలనుకుంటారు, ఆంధ్రాలో అసలు చేయాలనుకుంటారా లేదా అనే దానికి ఒక కొత్త నిజ నిర్వచనం ఒకటి ఇచ్చాడు ఇతను. అంటే ఈ మేధావి, ఒక టైప్ ఆఫ్ మేధావి కాబట్టి ఇతను, ఆ మేధావి మరి మేధావుల సలహాలు తీసుకోవాలి కదా. ఆ మేధావి ఏం చెప్తున్నాడో ఒకసారి వినండి ఫస్ట్, విన్న తర్వాత నేను మాట్లాడతాను ఆ మేధావి గురించి.
ఇప్పుడు జనరేషన్ చదువుతున్న వాళ్ళు ఎవరైనా సరే ఆంధ్రప్రదేశ్ లో ఉద్యోగం వస్తుంది అని చదువుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
ఉమ్, ఉమ్,
నాకు సూటిగా సమాధానం.
ఉమ్,
ఆంధ్రప్రదేశ్ లో నాకు ఉపాధి దొరుకుతుంది, అందుకని నేను బీటెక్ చదువుతున్నా, అందుకని నేను ఎంటెక్ చదువుతున్నా, అందుకని నేను ఎంబీఏ చదువుతున్నా, అందుకని నేను ఎంసీఏ చదువుతున్నా.
ఉమ్. కానీ ఎందుకు చదువుతుంటే మళ్ళీ వాళ్ళు?
ఖచ్చితంగా అతను చదివే రోజు, చదివే ఆ కోర్సులో జాయిన్ అయ్యే రోజే నిర్ణయించుకుంటాడు. నేను క్యాప్ జెమినీ బెంగళూరు వెళ్తా, నేను సమ్ ఎక్స్ కంపెనీ Hyderabad వెళ్తా, నేను టీసీఎస్ ఢిల్లీ వెళ్తా, నోయిడా వెళ్తా, లేదు ఇంకా డబ్బులు ఉంటే ఇంకేదైనా కోర్స్ చేసి అమెరికా వెళ్తా, లండన్ వెళ్తా.
యా. ఉమ్, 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 ఉమ్.
సో ఇతను సో ఇతను మాట్లాడిన దాని ప్రకారం ఏంటంటే, ఇప్పుడు ఆంధ్రాలో స్టూడెంట్స్ భవిష్యత్ తరాల పిల్లలకు కూడా ఇక్కడెక్కడ కంపెనీలు అవసరం లేదు, అలా ఆలోచించట్లేదు, ఎక్కడికో వెళ్ళాలనే అనుకుంటున్నారు స్టూడెంట్స్, ఇక ఆంధ్రాలో ఉండాలనుకోవట్లేదు.
ఈ గోల్.
ఇప్పుడు తల్లిదండ్రులు భవిష్యత్తులో పిల్లలు ఇప్పుడు పెరుగు పెరుగుతూ ఉంటారు, ఏ ఇంటర్ టెన్త్ లేకపోతే sixth seventh seventh grade, eighth grade, ninth grade, tenth grade ఇలా వచ్చేటప్పటికి వాళ్ళ ఆలోచనలు లేకపోతే పిల్లల ఆలోచనలు కానీ కొంతమంది నీలా కాకుండా ఇప్పుడు ఎవడైతే ఈ aara musthan అనేవాడు వీడి ఆలోచనలా కాకుండా వీడి ప్రత్యేకమైన ఆలోచనలు, వీళ్ళలాగా అందరూ ఆలోచించరు కదా. మరి వీడికి ఏ స్టూడెంట్ చెప్పాడో, ఎవరు చెప్పారో, లేకపోతే వీడికి ఈడే మేధావి కాబట్టి నేను పిల్లలు ఎలా అనుకుంటున్నారని వీడికి ఈడే అనేసుకుంటున్నాడో నాకు తెలియదు. సాధారణంగా ఎవరైనా వాళ్ళ రాష్ట్రాన్ని ప్రేమిస్తారు. ఆ క్యాప్జెమినీ ఇక్కడ మన ఆంధ్రాలో ఉండాలనుకుంటారు, ఆ టీసీఎస్ మన ఆంధ్రాలో ఉండాలనుకుంటారు, అమెజాన్ మన ఆంధ్రాలో ఉండాలనుకుంటారు, మైక్రోసాఫ్ట్ మన ఆంధ్రాలో ఉండాలనుకుంటారు. నువ్వంటే పనికిమాలిన బ్రోకర్ గాడు కాబట్టి నీకు పిల్లలు వేరే స్టేట్ వెళ్ళి చేయాలనుకుంటున్నారు అనుకుంటారు. రాష్ట్రం మీద ప్రేమ ఉన్న పిల్లలు ఏంటంటే మన రాష్ట్రంలో అన్నీ ఉండాలనుకుంటారు, మన రాష్ట్రం డెవలప్ అవ్వాలనుకుంటారు. నువ్వు మేధావని చెప్పుకునే పనికిమాలిన ఎదవ, నువ్వు దాని గురించి మాట్లాడవు, నీకు అవసరం లేదు, నీకు రాష్ట్రంతో పనే ఉంది, నీ బిజినెస్ నువ్వు చేసుకుంటున్నావు, నీకు కావాల్సిన బిజినెస్ ఎవరు డబ్బులు ఎక్కువ ఇస్తే వాళ్ళకి అన్నట్టు ఉంటుంది నీ బిజినెస్. మేధావులా కూర్చుని ఇటువంటి స్టేట్మెంట్ ఇచ్చామనుకో నిజంగానే పళ్ళరాలు కొడతారు ఎవరైనా, కాస్త సీరియస్గా రాష్ట్రాన్ని ప్రేమించే వాళ్ళు వాళ్ళు చూస్తే. ఏ పిల్లలు చెప్పారు నీతోటి, నీకు నువ్వే అనేసుకుంటున్నావు ఏంటి అక్కడ కూర్చుని? ఎవరైనా వాళ్ళ రాష్ట్రాన్ని అభివృద్ధి చెందాలనుకుంటారా?
వాళ్ళ రాష్ట్రం బాగుపడాలనుకుంటారు. కనీసం భవిష్యత్ తర పిల్లలకైనా సరే ఇక్కడ రాష్ట్రంలో అన్ని ఫెసిలిటీస్ ఉండాలనుకుంటారు. ఇది అభివృద్ధి అంట వైసీపీ పార్టీ ఒకలా చూస్తుందంట, తెలుగుదేశం ఒకలా చూస్తుందంట. ఆ పార్టీలు ఎలా చూస్తున్నాయి అనేది కాదు నువ్వు చేయాల్సింది, ప్రజలు ఎలా చూస్తున్నారు అనేది చెప్పాలి. నువ్వు నువ్వు ఏం మేధావిరా నాయన? ఆ పార్టీలు ఎలాగైనా చూస్తాయి, వాడి అవసరాల కోసం ఎలాగైనా మాట్లాడతారు వాళ్ళు. వాడి పని అవడానికి వాడైనా దేన్నైనా ఎలాగైనా ప్రొజెక్ట్ చేసి చూపిస్తాడు. ఇప్పుడు సచివాలయాలు కట్టేసి అదే అభివృద్ధి అంటాడు, హాస్పిటల్ ఏదో కొంచెం డెవలప్ చేసి అదే అభివృద్ధి అంటాడు, స్కూల్స్ డెవలప్ చేసి అదే అభివృద్ధి అంటాడు. అది డెవలప్మెంట్ కాదు, అది ఫెసిలిటీస్ కల్పించడం. ప్రజలకి మౌలిక వసతులు కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వాలది కాబట్టి అవి మౌలిక వసతులు అయ్యి హాస్పిటల్, స్కూలు, ఈ రోడ్స్, ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఇవన్నీ మౌలిక వసతులు, ఫెసిలిటీస్ ప్రజలకు కల్పించాల్సిన దాన్ని అభివృద్ధి అనడం ఏందిరా? వాడు ఎవరో చూస్తాడు, వైసీపీ వాడు చూస్తే ప్రజలు కూడా చూడాలి ఏంటి ఇప్పుడు? అలాగా వాళ్ళు ఎలా చూస్తున్నారు, వీళ్ళు ఇలా చూస్తున్నారు, నువ్వు చెప్పాల్సింది అది కాదు, ప్రజలు ఏమనుకుంటున్నారు చెప్పాలి. ఇప్పుడు జనాలు నిన్ను ఎందుకు ట్రోల్ చేస్తున్నారంటే నువ్వు ఫుల్గా వైసీపీ సైడ్ తీసుకుని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటే ట్రోల్ చేస్తున్నారు. నువ్వు జెన్యున్గా మాట్లాడానుకుని నిన్ను ఎవడో నీ గురించి ఎవడో మాట్లాడ్డు. నువ్వు ఏదో పెద్ద మేధావులాగా నన్ను ట్రోల్ చేస్తున్నారు వీళ్ళు, విచక్షణ కోల్పోతారు, ఇలాగా ఆలోచన జ్ఞానం కోల్పోయి అంట ట్రోల్ చేస్తూ ఉంటారంట తిట్టేటప్పుడు. నువ్వు పెద్ద మేధావి, నీ గురించి మళ్ళీ ఆలోచించాలా? నువ్వు బ్రోకర్ గాడివే కదా, అలాగే మాట్లాడుతున్నావు కదా. ఇప్పుడు రాష్ట్రం గురించి ఆలోచించేవాడు అయితే ఇలా మాట్లాడవు కదా. రాష్ట్రం డెవలప్ అవ్వాలి ఖచ్చితంగా. పబ్లిక్ ఆలోచన అంట ఎవరు కూడా ఇక్కడ ఉండాలని అనుకోవట్లేదంట, అందరూ వెళ్ళిపోవాలని అనుకుంటున్నారు. ఎవరు చెప్పాడు నీకు? ఎవరు చెప్పారు నీకు? రాష్ట్రం డెవలప్ అవ్వాలని కోరుకుంటారు కనీసం కొంతకాలానికైనా. ఇప్పటికిప్పుడే వచ్చేవు, అది అందరికీ తెలుసు. నీలాంటి ఎదవ ఎలాగో ఇటువంటివి చెప్పడం అది కూడా తెలుసు. నీ పని అయిపోవడం కావాలి కదా నీలాంటి ఎదవలకి. భవిష్యత్తు కన్నా అవుతుంది కదా కాస్త కనీసం. తర్వాత ఇప్పుడు టెన్త్ చదువుకున్న పిల్లలకి వాళ్ళు చదువు అయ్యేటప్పుడు కనీసం కొన్ని కంపెనీలు అయినా వస్తే ఇక్కడ కొంతమంది అయినా జాబులు చేస్తారు. అలా రావాలనుకుంటాడు ఎవడైనా. ఇక్కడ ఎవరు అనుకోవట్లేదు. ఏం స్టేట్మెంట్ రా అది? ఎవడు నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు స్టేట్మెంట్లు ఇవ్వడానికి? నోరు ఉంది కదా అని ఇష్టం వచ్చినట్టు స్టేట్మెంట్లా నీకు చెప్పారా పిల్లలు వచ్చి? వాళ్ళు వచ్చి మా ఇంట్లో చదువుకున్న పిల్లలు ఉన్నారు, వాళ్ళు ఇక్కడే చేసుకోవాలనుకుంటారు. వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఇక్కడే చేసుకోవాలనుకుంటారు, పిల్లల దగ్గరగా ఉండాలనుకుంటారు, వాళ్ళు కూడా ఉండాలనుకుంటారు. సరే, కొంతమంది అమెరికాలో వేరే కంట్రీనో అది వేరే విషయం. అది వెళ్ళాలనుకున్న వాళ్ళు వెళ్తారు, ఇక్కడ ఉండాలనుకున్న వాళ్ళు చేస్తారు. సంవత్సరానికి సుమారు నాలుగు లక్షల వరకు స్టూడెంట్స్ బయటకు వస్తున్నారు. గ్రాడ్యుయేషన్ అనుకోండి, పీజీ అనుకోండి, ఇంకోటి ఇంకోటి. ఆ నాలుగు లక్షల మంది అమెరికా వెళ్ళిపోలేరు కదా, Hyderabad వెళ్ళిపోలేరు కదా. అక్కడ జనాలు ఉంటారు కదా, తెలంగాణ వాళ్ళు ఉంటారు. వాళ్ళు రెవల్యూషన్ స్టార్ట్ అవుతుంది చెన్నైలో. ఇక్కడ నాలుగు లక్షల మందికి ప్రతి సంవత్సరం జాబులు దొరకవు కదా.
ఇప్పుడు డెవలప్మెంట్ ప్రాసెస్ ఇంతకు ముందు కంటే ఈ ఐదు సంవత్సరాల నుంచి ఈ ఫారిన్ కంపెనీస్ ఇక్కడ పెట్టుబడులు పెట్టడానికి రెడీగా ఉన్నాయి. ఇంతకు ముందు వదిలే, ఇంతకు ముందు అంత లేదు, ఇప్పుడు ఖచ్చితంగా పెరిగింది. మోడీ గారు ఆయన ఏం ఆయన చొరవ వల్ల అనుకోండి, లేకపోతే ఇంకోటి అనుకోండి, మొత్తం మీద ఈ లాస్ట్ ఫైవ్ ఇయర్స్గా ఇక్కడ ఇన్వెస్ట్ చేయడానికి ఫారిన్ కంపెనీస్ చాలా ముందుకు వస్తున్నాయి. వాటిని తీసుకు తెచ్చుకోవడం మన టాలెంట్. ఏ స్టేట్కి తీసుకొచ్చి వాళ్ళ వాళ్ళ ముఖ్యమంత్రులు వాళ్ళ ప్రయత్నాలు బట్టి ఉంటుంది. ఇతను అసలు అసలు బంగ్లాల నుంచి బయటికి రాడు, ఇంకేం తీసుకొస్తాడు? అటువంటి మాట్లాడడం అనేసి ఇతను వీడొచ్చి పెద్ద పెద్ద స్టేట్మెంట్లు ఏమిస్తున్నాడంటే, స్టూడెంట్స్ ఎవరు ఇక్కడ ఉండాలనుకోవట్లేదు, వాళ్ళు జాయిన్ అయ్యేటప్పుడే నేను బెంగళూరు Hyderabad ఎవరు చెప్పాడు నీతో, ఎవరు ఎక్కడ చేయాలనేది వాళ్ళు వాళ్ళు డిసైడ్ చేసుకుంటారు. స్టేట్ వదిలేసి ఎక్కడికో వెళ్ళి ఇక్కడ లేవు లేవు కాబట్టి అక్కడికి వెళ్తారు. మరి ఏం చేస్తారు? నీలాంటి ఎదవలు వచ్చి ఇలా మభ్య పెట్టేస్తుంటే అలాగే ఉంటుంది కదా. మేధావుని చెప్పుకుంటాం నీ గురించి, నీ నీలాంటి ఎదవల దగ్గర ఇంటర్వ్యూలు తీసుకోవడం జనాలు, యూట్యూబ్లో ఇంకొకరు ఇంకొకరు ఛానల్స్ అందరూ వచ్చి ఇటువంటి స్టేట్మెంట్లు ఏమో. నీ నీ సర్వేలు అది నాకు సంబంధం లేదు, నువ్వు ఏదో ఏడ్చావు, సర్వే ఇచ్చినంత మాత్రాన ఆ పార్టీ గెలిచేస్తుంది, ఈ పార్టీ ఓడిపోతుంది. మీలాంటి చాలా మేధావి ఇచ్చిన సర్వే చాలా జెన్యున్గా ఉంటుందని నేనైతే అనుకోవట్లా. నువ్వు మాట్లాడుతుంటే చూస్తేనే తెలుస్తుంది. కాబట్టి ఆ సర్వేలు కూడా వదిలే, నువ్వేదో ఇచ్చుకున్నావు అది వేరే విషయం. కానీ స్టేట్మెంట్ ఇచ్చేటప్పుడు, ఏదైనా స్టేట్మెంట్ మాట్లాడేటప్పుడు అది రాష్ట్ర ప్రజలకి సంబంధించిన విషయం అయినప్పుడు, దానివల్ల చాలా ఎఫెక్ట్ కనిపిస్తున్నప్పుడు నువ్వు జాగ్రత్తగా మాట్లాడలేదనుకో, దాని మీద చాలా గట్టిగా మాట్లాడతారు. నీకు నచ్చినట్టు నీకు నోరు ఉంది కదా, వాళ్ళు వాళ్ళు వచ్చి ప్రచారం చేస్తున్నారు, ఇంటర్వ్యూ చేస్తున్నారు కదా, నాకు ఒక సంస్థ ఉంది, నేనేదో పేరు పెట్టుకున్నాను, పనికి మాలింది అని నేనేమైనా చెప్పినా చెల్లుతుంది అనుకుంటే నిజంగానే పళ్ళు రాలు కొడతారు. వీడికి పిల్లలు వచ్చి చెప్పారు వీడికి. ఇలాంటి ఎదవలకి అందరికీ కాస్త ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి మళ్ళీ మరి ఇంకా ఇంక వేరే సర్వే సంస్థలే లేవన్నట్టు వీడొక్కటి సర్వేని పట్టుకున్నారు. T V nine, N T V, ten T V, ninety nine T V, ఈ పనికిమాలిన వాళ్ళందరూ ఈ ఛానల్స్, ఇంకా యూట్యూబ్ ఛానల్స్, వీడొక్కటి సర్వే పట్టుకున్నారు. మిగతా నేషనల్ లెవెల్లో వచ్చిన సర్వేస్ అన్నీ వీళ్ళకి ఏం కనిపించట్లా, వీడొక్కడే కనిపించాడు. అంత ఇంపార్టెన్స్ ఇచ్చి పైకి లేపుతున్నారు అండి. మరి పేటీఎంకి ఫేవర్గా ఇచ్చాడు కదా మరి, అందుకని వీడు మాట్లాడటం చూస్తేనే అర్థమవుతుంది ఇలాంటి పనికిమాలినోడికి అసలు బ్రెయిన్ ఉందా వీడికి, ఏం మాట్లాడుతున్నాడు అనేది. డైరెక్ట్గా క్వశ్చన్ అడుగుతున్నాడంట. డైరెక్ట్గా నేను క్వశ్చన్ అడుగుతున్నావు, నువ్వు ఏ స్టేట్కి సంబంధించిన వాడు, ఈ స్టేట్కి సంబంధించిన వాడు ఎవడైనా ఈ స్టేట్ బాగుపడాలనుకుంటాడు, నువ్వు ఎవడు వయసు మరి?
నేను డైరెక్ట్గానే క్వశ్చన్ అడుగుతున్నాను, నువ్వు ఎవడు? ఈ రాష్ట్రంలో ఉన్నవాడు ఎవడైనా ఈ రాష్ట్రం బాగుండాలని కోరుకుంటాడు. నేను మేధావిని నేను మేధావిని అని చెప్పుకున్నంత మాత్రం నువ్వు మేధావి అయిపోవు కదా. నువ్వు మాట్లాడే విధానం బట్టి ఉంటుంది. మేధావి అయితే ఏంటి, జనానికి ఏమైనా ఉపయోగపడే మేధావి ఏంటి? అలా నీలాంటి స్వార్థం చూసుకునే పనికిమాలిన మేధావులు మేధావులు అయ్యి ఉంటావు, ఉపయోగం ఏంటి అసలు? నువ్వు స్టేట్మెంట్ చూస్తేనే అర్థమవుతుంది కదా నువ్వు ఎంత మేధావి అని. ఓకే అండి.